Hi friends, this is Ratna for Ratna Competitive Exams Library. So ప్రతి ఒక్కరం కూడా సందిగ్ధంలోనే ఉన్నాము. మనకి ఈసీ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. అయితే డిఎస్సి జరుగుతుందా, పోస్ట్ పోన్ అయ్యిందా, పోస్ట్ పోన్ అయితే ఎన్ని రోజులు పోస్ట్ పోన్ అయ్యింది, లేదా ఒకవేళ ఎప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చు, ఇలా మనకి చాలా క్వశ్చన్స్ అయితే మన మైండ్లో అలా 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 తిరుగుతూనే ఉన్నాయి. సో అవన్నీ మీరన్నీ పక్కన పెట్టేసి మీరైతే మాత్రం ప్రిపరేషన్ని కొనసాగిస్తూ ఉండండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఈ గవర్నమెంట్ని మనం అస్సలు నమ్మకూడదు, నమ్మలేము కూడా కాదు, నమ్మకూడదు. ఎందుకంటే వాళ్ళది ఆలోచన విధానం మనకు అస్సలు మైండ్ సెట్ని పాడు చేసేసే విధంగా ఉంది. కాబట్టి మనం వాళ్ళని నమ్ముకుంటే మనమైతే నష్టపోతాం. కాబట్టి మన మైండ్ సెట్ని నమ్ముకోండి అండ్ మీరైతే మాత్రం ప్రిపరేషన్ని కొనసాగిస్తూ ఉండండి. నేనైతే ఏమనుకుంటున్నా అంటే ఒకవేళ పోస్ట్ పోన్ అయితే మాత్రం ఒక 15 డేస్ పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఒక 15 డేస్కి లేదా 10 డేస్కి ఒక ప్లాన్ వేసుకోండి. రివిజన్లా మీరు చదువుతారో లేదా అంతా ఒకసారి, నేను చాలాసార్లు చెప్పాను కదా రోబో టైప్ రీడింగ్ అని. ఆ రోబో టైప్ రీడింగ్ అంటే పుస్తకం మొత్తం రోజుకో పుస్తకం మీకు మైండ్కి ఎక్కినా ఎక్కకపోయినా అలా చదివేస్తూ ఉండండి, చదివేస్తూ ఉండండి అని చాలామందికి నేను చెప్పాను. రోజులో మీకు ఎంత టైం ఉంటుందో ఆ టైం మొత్తం కూడా మీరు ఆ పుస్తకాన్ని మీద పెట్టేసి ఇంకా మీ మైండ్కి ఎక్కినా ఎక్కకపోయినా చదివేయండి అమ్మా అని చాలా సార్లు చెప్పాను, చాలా వీడియోస్లో చెప్పాను. సో ఆ విధంగా రోబో టైప్ రీడింగ్ అయితే మాత్రం చేసేయండి ఒక 10 డేస్ లేదా 15 డేస్కి గాను. ఇన్ కేస్ ఆ 10 డేస్ 15 డేస్ తర్వాత మనకు తెలుస్తుంది కదా మళ్ళీ ఆ పోస్ట్ పోన్ అయ్యింది లేనిది అనే విషయం. సో అప్పుడు మళ్ళీ మనం కొత్తగా ఫ్రెష్గా ఆలోచించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ నుంచి మనం చేసిన తప్పు ఇదే, పోస్ట్ పోన్ అవుతుందేమో అనేసి మనం ఇప్పుడు చదవడం మానేస్తున్నాము. పోస్ట్ పోన్ అయితే మన ఆలోచన ఎలా ఉంటుందంటే పోస్ట్ పోన్ అయితే అప్పుడు టైం పెరగొచ్చేమో కదా, మళ్ళీ పోస్ట్ పోన్ అయితే అప్పుడు టైం ఎప్పుడు పోస్ట్ పోన్ అయినా కూడా మనకి 15 డేస్ మాత్రమే టైం ఉంటుందండి. మీరు గమనించారా? సో మార్చి 5 నుంచి స్టార్ట్ అయింది. ఫస్ట్ అయితే 15 డేస్ మాత్రమే ఉండేది మనకి టైం. ఆ తర్వాత మళ్ళీ 15 డేస్ మనకి టైం ఇచ్చారు. ఈ ఫస్ట్ 15 డేస్ మనం మిగతా టైం మళ్ళీ మనకి పోస్ట్ పోన్ అయితే ఎక్కువ టైం ఇస్తారు కదా అనేసి చదవడం మానేసాం. ఆ మధ్యలో 15 డేస్ ఏదైతే ఇప్పుడు ఉందో ఈ 15 డేస్ కూడా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది కదా, పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది కదా అనేసి మన మైండ్ సెట్ ఆలోచించేసి ఒకవేళ పోస్ట్ పోన్ అయితే మనకి ఎన్నికల తర్వాత ఇస్తాడు కదా, ఇంక ఈ లోపు ఇచ్చే ఛాన్స్ లేదనేసి ఈ 15 డేస్ కూడా మనము ఇంకా చదవడం మానేసాము. అయితే ఇప్పుడు మనకి వాళ్ళు ఏది చెప్పలేదు, పోస్ట్ పోన్ అయినట్టు చెప్పలేదు, పోస్ట్ పోన్ కానట్టు చెప్పలేదు, ఏం చేస్తారో చెప్పలేదు, ఏం చేయమని చెప్పలేదు. కాబట్టి వాళ్ళు గేమ్ ఆడుతున్నారు, వాళ్ళ గేమ్లో వాళ్ళని ఆడుకొనివ్వండి. ఎందుకంటే వాళ్ళు ఒకటే ఆలోచిస్తున్నారు, ఆఫ్టర్ ఆల్ వీళ్ళంతా వీళ్ళ ఓట్లు మాకు వచ్చి మాత్రం ఏం చేస్తాయి, మాకు ఆల్రెడీ మేము చాలా పథకాలు పెట్టేస్తున్నాము, లేదా కొత్తగా వచ్చే వాళ్ళు మేము ఇన్ని పథకాలను మేము ప్రవేశపెడుతున్నాము కాబట్టి వీళ్ళ ఓట్లు మాకు అసలు ఆఫ్టర్ ఆల్తో సమానమని అనుకుంటున్నారేమో. బట్ అండ్ మనం కూడా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు చాలామంది ఎలా ఆలోచిస్తామంటే ఆ క్షణంకి ఆ క్షణం మనకి ఏదైనా వస్తుందా అని ఆలోచిస్తాం తప్ప ఇప్పటి నుంచి మనం పడిన స్ట్రగుల్స్, ఇప్పటి నుంచి మనం పడిన చూడండి, ఏదైనా చెడు జరిగాక మంచి ఏదైనా జరిగిందనుకోండి, ఈ చెడుని మర్చిపోతాం. లేదా ఒక చెడు జరిగిన తర్వాత కొత్తది ఏదైనా వచ్చిందనుకోండి, పాతది మర్చిపోతాం. అలా మనకి ఇప్పుడు మనం పడుతున్న స్ట్రగుల్స్ అన్నీ మర్చిపోయి కరెక్ట్ టైం వచ్చేసరికి వాళ్ళు ఏదైనా చిన్నది చేశారనుకోండి, అబ్బా బాగా చేశారు అనేసి ఇదంతా మనం మర్చిపోతాం. సో మన మైండ్ సెట్స్ అయితే ఈ విధంగా ఉంటాయి కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి మనకి పోస్ట్ పోన్ అవుతుందా, పోస్ట్ పోన్ అవ్వదా, అసలు ఏంటి పరిస్థితి, ఇదంతా మీరు పక్కన పెట్టేసి చక్కగా మీరైతే చదువుకోవడం మంచిది. నా అభిప్రాయం ప్రకారం ఒక 10 డేస్ లేదా 15 డేస్కి ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. సో రివిజన్లా చదువుతారా, రోబో టైప్లో చదువుతారా, లేదా ఆల్రెడీ చదివిన వాళ్ళు మీరు రివిజన్లో మొత్తం పుస్తకాలు తిరిగేసేయండి. ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు కూడా ఇంకా నచ్చిన పుస్తకం తీయండి చదివేయండి, నచ్చిన బుక్ తీయండి చదివేయండి. ఇంకా ప్లాన్స్ ఇలాంటివి ఏం లేదు, చదువు చదువు చదువు, మీరు ఎంత చదివారా అనేది ముఖ్యం. సో ఇన్ కేస్ వాళ్ళు ఒక 1 వీక్లో ఎగ్జామ్ పెట్టేస్తామన్నారనుకోండి, ఇంకేం చేయలేరు కదా. కాబట్టి చదవడం అయితే మాత్రం ఆపకండి, చదువుతూ ఉండండి. మరొక 15 డేస్ తర్వాత మనకి ఏంటనేది తెలుస్తుంది, లేదా ఇంకో 1 వీక్ తర్వాత మనకి ఏంటనేది తెలుస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ ఇప్పుడు ఇంకా పేర్లు చెప్పకూడదు, సో వేరొక పార్టీ వచ్చిన తర్వాత కూడా 60 డేస్ మనకి టైం ఇస్తామంటున్నారు. కాబట్టి 60 డేస్ అప్పుడు కూడా సరిపోదు మనకి. అందుకు ఇప్పటి నుంచి మీరు ఇంకా చదవడం అయితే స్టార్ట్ చేయండి. నా సజెషన్ ఏంటంటే ఒక ప్లాన్ వేసుకొని మీరు చదవాల్సింది మాత్రం కంటిన్యూ చేస్తూ ఉండండి. వాళ్ళు ఏదైనా చేసుకొనియండి, మనం రాయడానికి సిద్ధంగా అయితే ఉండాలి. నా వంతుగా అయితే మన ఛానల్లో ఆల్రెడీ అన్ని క్లాసెస్, బిట్స్, వీడియోస్ ఇలా చేస్తూ ఉన్నాను. కానీ ఈ మధ్య చాలా నెగిటివిటీ అయితే మాత్రం వస్తుంది, స్ప్రెడ్ అవుతుంది. ఎవరు కావాలని చేస్తున్నారో లేదా మన ఛానల్ ముందుకెళ్తుంది వెళ్ళనివ్వకుండా తగ్గించేయడానికి చేస్తున్నారో అదంతా నాకైతే తెలీదు. పర్టికులర్గా టార్గెట్ అయితే మాత్రం చేస్తున్నారని నాకైతే అనిపిస్తుంది. వాళ్ళని పట్టించుకుంటే నేను మీకు చేయడం మానేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను చేసే క్లాసెస్ ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తాను, మీరు నా మాత్రమే ఫాలో అవ్వండి, మీరు ఖచ్చితంగా జాబ్ తెచ్చుకుంటారా అని నేను చెప్పను. బట్ టెట్కి మాత్రం నేను చేసే వీడియోస్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి, ఆల్రెడీ రాసిన వాళ్ళు తెలుస్తుంది. డిఎస్సి అనేది పాయింట్స్ పాయింట్స్లో మనకి మార్క్స్ పోతాయి. నేను ఎప్పుడు కూడా డిఎస్సికి నావి మాత్రమే ప్రిపేర్ అవ్వండి అని ఏ వీడియోలో కూడా చెప్పలేదు. టెక్స్ట్ బుక్స్ ఫాలో అవ్వండి, మెటీరియల్స్ ఫాలో అవ్వండి, మన వీడియోస్ రివిజన్గా యూజ్ అవుతాయి అండ్ మీరు బిట్స్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. వేలకు వేలు పెట్టి అక్కడ అడుగుతారే, వాళ్ళకి ఎవరైనా అడుగుతారా? ఏ ఒక్క బిట్ చెప్పకపోయినా అడుగుతారా? ఆ బిట్లో తప్పులుంటే అడుగుతారా? వాళ్ళు చెప్పిన మెటీరియల్లో తప్పులుంటే అడుగుతారా? వాళ్ళు చెప్పిన క్లాసెస్ సరిగా చెప్పకపోతే అడుగుతారా? ఎందుకంటే వాళ్ళ సంస్థలు పెద్దవండి, వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని టార్గెట్ చేస్తారేమో అనేసి భయంతో వాళ్ళని ఏం చేయరు. బట్ నాలా ఏదైనా మంచి చేయాలి, ఎవరి దగ్గర 1 రూపీ కూడా ఆశించకూడదు, నా వంతు సాయం నేను చేస్తాను అనుకొని నేను చేస్తున్నాను. చూడండి, నా మీదకి రాళ్ళు అయితే విసురుతూ ఉంటారు, ఏం పర్లేదు, ఎన్ని దెబ్బలు నాకు తగిలితే నేను అంత స్ట్రాంగ్ అవుతాను. నేనైతే మాత్రం అదే నమ్ముతాను.
సో నేను చేసే వీడియోస్ మీ ఎవరికి కూడా ఆపేది లేదు. ఇంకా నేను కొత్తగా నేర్చుకుంటున్నాను, నేను ఇంకా ఎలా చేయాలి, మీకు ఇంకా ఎలా చేస్తే మీరు మంచి స్కోర్ తెచ్చుకుంటారో అనే విధంగా అయితే ఆలోచన చేశాను. సో కొత్తగా స్టార్ట్ చేసేస్తున్నాను క్లాసెస్ కూడా. సో అందరూ ఫాలో అయిపోతూ ఉండండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే మనకి ఎటువంటి యాప్స్ లేవు, 1 రూపీ కూడా నేను ఏ ఒక్కరి దగ్గర ఆశించట్లేదు, ఫ్రీగానే చేస్తున్న మన ఛానల్లో అన్ని videos free. Okay, so guys అందరికీ కూడా ఆల్ the best. బాగా చదవండి, అసలు మాత్రం మీరు ప్రిపరేషన్ని ఆపకండి. ఓకే.